అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? సో ఈరోజు నేను మళ్ళీ మా ఫామ్కి రావడం జరిగింది. సో మా ఫామ్లో ఫైవ్ లేయర్ మోడల్ ఎలా ఉందని నేను చూస్తున్నాను, అసలు ఏ మొక్కలు ఎలా పెరుగుతున్నాయి అనేది. సో మీరు నా వెనక చూసినట్లయితే ఇది అరటిగల కర్పూరం వెరైటీ. ఇది మనకి రెగ్యులర్గా దొరికే దేశీ వెరైటీయే. బై గాడ్ గ్రేస్ ఇంకేంటంటే అరటిలో మనకి ఇంకా జెనెటికల్ మాడిఫైస్ ఎక్కువ జరగలేదు. ఎందుకంటే మనం త్రీ సిక్స్టీ ఫైవ్ దొరికే చీప్ ఫ్రూట్ కాబట్టి దీన్ని ఇంకా జెనెటికల్లీ మాడిఫై చేయలేదు. సో మాడిఫై చేస్తే మేబీ టిష్యూ కల్చర్ని కొన్ని మొక్కలు వస్తున్నాయి, నాకు ఐడియా ఐడియా లేదు. బట్ అవి జెనెటికల్లీ కొంచెం మాడిఫై చేసిన మొక్కలే. మనకు దేశీగా దొరికే ఏంటంటే కర్పూరం అంటే చక్కెరకేళి అనే నాటి వెరైటీ. సో మనం చేసేది న్యాచురల్ ఫార్మింగ్ కాబట్టి మనం దేశీ మొక్కలకి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. సో ఇది దాంట్లో వచ్చేసి ఇది కర్పూర అనమాట. మీరు చూసినట్లయితే నేను షాక్ అయ్యాను అసలు. మందులు వేసిన దానికంటే ఇది చాలా పెద్దగా ఉంది గెల. ఆల్మోస్ట్ టెన్ హస్తాలు దాకా ఉంది. టెన్ హస్తాలు అంటే మనకి ఆల్మోస్ట్ ఒక twelve to fifteen in between dozens వస్తాయి అనమాట. మీరు చూడండి, ఇది ఇదైతే కటింగ్కి సిద్ధంగా అయింది. నేను వేరే ఇక్కడ లోకల్ అతనికి ఇస్తున్నాను, కొంచెం రేట్ చూసేసేస్తున్నాను మనం, ఎందుకంటే ఎక్కువగా దీని మీద ఏం పెట్టుబడి పెట్టలేదు. సో అతనికి ఇస్తున్నాను, అతను ఎక్సెల్ మీద దీన్ని సేల్ చేసుకుంటున్నాడు. అతనే వచ్చి తీసుకెళ్తాడు. మనకు మార్కెటింగ్ సమస్య అయితే ఏం లేదు. జనరల్గా అయితే మనం మోనోక్రాప్ వేయటం వల్ల ఒకేసారి వస్తుంది బల్క్. ఇప్పుడు మీరు చూసినట్లయితే మార్కెట్లో ఏం జరుగుతుంది, అరటికి అనేది రేటు తక్కువగా ఉంది. ఆల్మోస్ట్ కేజీ వచ్చేసి వన్ రూపీ టూ రూపీస్ అట్లా పడుతున్నాయి. సో ఇట్లాగా మనం ఉన్న భూమిలో అన్ని క్రాప్లు వేసుకోవడం వల్ల ఇలా మనకి తక్కువ వస్తే ప్లస్ ఒకేసారి రావు. సో దీన్ని మనం మార్కెటింగ్ చేసుకోగలిగితే, మనం ఓన్గా మార్కెటింగ్ చేసుకున్నా లేకపోతే ఎవరన్నా చేతి వ్యాపారులు ఉంటారు కదా, ఎక్సెల్ మీద కానీ బండ్ల మీద కానీ సైకిల్ మీద కానీ అమ్ముకుంటారు, వాళ్ళకి ఇస్తే కొంచెం వాళ్ళకే బెనిఫిట్ ఉంటుంది. వాళ్ళు వచ్చి మన తోటకెళ్ళి తీసుకెళ్ళిపోతారు కాబట్టి మనకి దీనికి అడిషనల్ శ్రమ అయితే అవసరం లేదు. సో మీరు ఇప్పుడు ఒకసారి చూడండి ఈ గల. మీరు ఎవరన్నా అరటి పండేసి ఉంటే పండించుంటే పండించి మీకు ఎక్స్పీరియన్స్ ఉండి ఉంటే అరటిలో మీరు కామెంట్ చేయండి, అసలు ఇంత గల ఎలా వస్తుంది మీరు కెమికల్ వ్యవసాయం చేసినప్పుడు దీనికి డిఫరెన్స్ ఏంటి, అసలు ఎంత హెల్తీగా ఉంది గల. సో ఈ ఈ డీటెయిల్స్ మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. సో నెక్స్ట్ నేను ఇంకోటి గమనించింది ఏంటంటే, నేను ఒకసారి వచ్చాను మా ఫామ్లోకి, వచ్చి ఇదే అరటిగల నేను కట్ చేసి తీసుకెళ్ళా. మాకు ట్వంటీ డేస్ అయినా కానీ ఆ అరటిగల అనేది పాడైపోలేదు. మేబీ నేను దానికి ముఖ్య కారణం దేశీ సీడు ప్లస్ దీంట్లో ఎటువంటి కెమికల్స్ వాడలేదు కాబట్టి పెం పెంచడానికి ప్లస్ ఏమన్నా దానికి గెలకు ఏమైనా మాడిపోయి కాకుండా మార్పులు రాకుండా, దానికి ఏం పెస్టిసైడ్స్ వాడలేదు కాబట్టి అంత న్యాచురల్గా ఉందని నేను అనుకుంటున్నాను. సో ఇది మా ప్రస్తుతానికి మా ఫైవ్ లేయర్ మోడల్లో అరటి గెలస్ అయితే వస్తున్నాయి. మీరు అక్కడ చూసినట్టయితే ఇంకొకటి చక్కెరకేళి గెల కనపడుతుంది. మోస్ట్లీ నేను కర్పూరమే పెట్టాను, ఎందుకంటే మనకి ఎక్కువ ఇవి తినడానికి ఇష్టపడతారు మా ఏరియాలో, మాది విజయవాడ పక్కన కాబట్టి. సో చక్కెరకేళి తింటారు, బట్ అవి తక్కువ హస్తాలు వస్తాయి, ఇన్ని రావు అనమాట. ఇప్పుడు దీనికి ఆల్మోస్ట్ టెన్ వచ్చినాయి కదా, సో టెన్ హస్తాలు అయితే రావు, మ్యాక్సిమం సిక్స్ సెవెన్. మీకు ఇంకోటి చూపిస్తాను చక్కెరకేళి గెల అసలు ఎంత ఉంది ఏంటనేది. కొన్ని కొన్ని త్రీ ఫోర్ వచ్చినాయి కూడా ఉన్నాయి. మనం ఇలా భూమిని హెల్తీగా ఉంచడం వల్ల మీరు చూడండి ఇక్కడ కిందంతా మల్చింగ్ ఉంది. మల్చింగ్ ఏముందంటే ఇక మనం ఏం చేయలేదు దానికి, ఓ మల్చింగ్ షీట్ వేసి దానికి నాలుగు నాలుగైదు రకాల పద్ధతులు ఫాలో అయ్యి ఏం చేయలేదు. మీరు చూడండి నా వెనక అంతా పిచ్చి మొక్కలు ఉన్నాయి. పిచ్చి మొక్కలు అనేది అనకూడదు మనం, ఎందుకంటే అవి భూమికి మేలు చేసే మొక్కలు అవే. కానీ మనం రెగ్యులర్ ఫార్మింగ్లో ఏం చేస్తామంటే మనకు అసలు ఇవి అంటే నచ్చదు, ఎందుకంటే ఇవి ఇవి ఉంటే మెయిన్ క్రాప్కి డిస్టర్బ్ చేసేస్తే అవి అసలు ఉండకూడదు, శత్రువులు అన్నట్లుగా మనం భావిస్తాం. బట్ నేను ఒకసారి చదివింది ఏంటంటే కలుపు మొక్క ఏది పుట్టినా కానీ భూమిలో దానికి ఏదో లోపం ఉండటం వల్ల పుడుతుంది, అది పుడితే దాన్ని ఫిక్స్ అయిపోద్దని నేను చదివాను. అది నాకైతే ప్రాక్టికల్గా అంతకు తెలియదు ఎంత ఫిక్స్ చేస్తుంది ఏంటనేది. మీరు చూసినట్లయితే ఇక్కడ ఏవో పిచ్చి పిచ్చి మొక్కలు అయితే వచ్చినాయి. మనం ఏం చేయాల్సిన పని లేదు, కొంచెం టైం ఇస్తే అవే ఎదిగి చనిపోతాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం వరి పంట వేసామనుకోండి, మూడు నెలల్లో అది కాతకు వచ్చేసి మీరు ఏం చేసినా చేయకపోయినా పండి ఒరిగిపోతుంది. అట్లాగే ఉంచితే కుళ్ళిపోతుంది. సేమ్ కలుపు మొక్కలకు కూడా అంతే. జస్ట్ మీరు మనకి ఏదన్నా చిన్న మొక్కలకి ఏమన్నా ఉంటే మేనేజ్ చేసుకోవాలి, దానికి కొంచెం ఎఫెక్ట్ చేస్తుందంటే అంతే తప్ప దీన్ని మనం ఏం కట్ చేయకూడదు. మీరు బ్యాక్గ్రౌండ్ నాయిస్లో అంటే చిన్న చిన్న పురుగులు ఇన్సెక్ట్స్ అన్నీ శబ్దం వస్తున్నాయి కదా, అవన్నీ మనకి మిత్ర పురుగులు అనమాట. మనకి ఏదన్నా పంటకి ఏదన్నా శత్రు పురుగులు వచ్చినప్పుడు అవి ఇవి వాటిని తినేసి మన పంటను కాపాడతాయి. అవి కాపాడాలంటే ఇట్లా మల్చింగ్ ఉండాలి. భూమి ఎప్పుడు క్లీన్గా ఉంటే ఆ పురుగులు ఉండటానికి నివాసం ఉండదు, ప్లస్ ఆర్గానిక్ సాయిల్ కూడా, ఈ సాయిల్ హెల్త్ కూడా ఇంప్రూవ్ అవ్వదు అనమాట. సో ఇట్లా ఉంది ప్రస్తుతానికి మా ఫైవ్ లేయరు. ఇప్పటికీ మా డాడీ అంత హ్యాపీగా లేడు, ఏంటి గెల అప్పుడొకటి అప్పుడొకటి వస్తుంది అనేసి. మాకు ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే మునగ కూడా పూత స్టార్ట్ అయింది. సో బొప్పాయి ఆల్రెడీ హైబ్రిడ్ అయితే వస్తున్నాయి. నేను దేశీ మొక్కలు ఒక హండ్రెడ్ వేసాను కదా, మీరు చూసినట్టయితే అదండి దేశీ మొక్క, అది బొప్పాయి మొక్క. సో అది ఇలా పెరుగుతుంది. ప్రస్తుతానికైతే ఈ స్టేజ్లో ఉంది మా five layer farming. Thank you for watching this video. So మీకేమన్నా చెప్పాలనిపిస్తే కామెంట్ రూపంలో తెలియజేయగలరు. ఇది ప్రస్తుతానికి మాకు వచ్చిన ఈల్డింగ్ అనమాట. మాకు ఇది చూడంగానే నాకు కొంచెం హ్యాపీ ఫీల్ అవుతుంది, ఎందుకంటే ఫార్మర్కి.